Praise the Lord. ఈ రోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథం 41వ అధ్యాయం 15వ వచనం. కక్కులు పెట్టబడి పదునుగల క్రొత్తదైన నురుపిడి మ్రానుగా నిన్ను నియమించి ఉన్నాను. నీవు పర్వతములను నూర్చుదువు, వాటిని పొడి చేయుదువు, కొండలను పొట్టువలే చేయుదువు. దేవుడు తన ప్రజలకు ఇస్తున్న అద్భుతమైన వాగ్దానం, కక్కులు పెట్టబడిన కొత్తదైన నురిపిడి మ్రానుగా నేను నియమించుచున్నాను అని చెప్తున్నాడు. 14వ వచనంలో చూస్తే పురుగు వంటి యాకోబు స్వల్ప జనమగు ఇశ్రాయేలు అని పిలుస్తున్నాడు. నిజమే, ప్రజలందరి దృష్టిలో యాకోబు లేదా ఇశ్రాయేలు జనాంగము ఒక పురుగు వంటిదిగా, స్వల్ప జనాంగంగా కనపడుతూ ఉంటే, దేవుడు ఆ జనాంగాన్ని ఎంత గొప్ప శక్తివంతమైన జనాంగంగా మార్చాడో ఈ వాగ్దానంలో మనకు కనబడుతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నువ్వెన్నెన్నో లోపాలు కలిగిన వ్యక్తిగా, బలహీనతలు కలిగిన వ్యక్తిగా, సామర్థ్యత లేని వ్యక్తిగా, ప్రజలందరి దృష్టిలో హీనపరచబడిన వ్యక్తులుగా మీ జీవితాల్లో మీరు కొనసాగుతున్నారేమో. ఈ వాగ్దానం ఎంత గొప్ప ప్రోత్సాహాన్ని, ఎంత గొప్ప ధైర్యాన్ని కలగజేస్తుందో. పురుగు వంటి యాకోబు అని పిలుస్తున్నాడు. పురుగులు ఎలాంటివి అండి? మన కాళ్ళ కింద పడితే, అలా నలిస్తే చనిపోతాయి అవి. వాటిని దృష్టి పెట్టేవారు ఎవరూ లేరు. అవి వాటికి పెద్ద విలువ లేదు. అవి ఎందుకు పనికిరానివిగా ఎంచబడుతూ ఉంటాయి. కానీ అట్లాంటి పురుగుని ఎంత గొప్పదైన అద్భుతమైన ఆయుధంగా మారుస్తున్నాడో ప్రభువు చెప్తూ ఉన్నాడు. కక్కులు పెట్టబడిన నురుపుడైన మ్రానుగా నియమిస్తున్నానని. ఎంత అద్భుతమైన మాట అండి ఇది. ఒక పురుగు ఎట్లాంటి రూపాంతరం చెందుతుంది దేవుడి సన్నిధిలో, దేవుని చేతిలో? దేవునికి అసాధ్యమైన కార్యం అంటూ కూడా ఏదీ లేదు. ఈరోజు ప్రపంచ దేశాల్లో చూస్తే మరి అన్నిటికంటే తక్కువ జనాభా కలిగిన ఇశ్రాయేలు దేశం, వాటి యొక్క శక్తి సామర్థ్యతలు, తెలివితేటలు, జ్ఞానము అందరూ కూడా ఆశ్చర్యపోయే విధంగా, నివ్వరపరిచే విధంగా ఉన్నట్లుగా మనం ప్రపంచ వార్తల్లో మనం చూస్తా ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నీ జీవితంలో ఎటువంటి పరిస్థితులను కలిగి ఉన్నావు? అయ్యో, నాకు తెలివి లేదు, జ్ఞానం లేదు, జ్ఞాపక శక్తి లేదు, ఎటువంటి ప్రయోజనకరమైన స్థితిని నేను కలిగి ఉండడం లేదని నువ్వు బాధపడుతున్నావా? పరిశుద్ధ గ్రంథంలో ఎంతో మందిని, అల్పమైన వారిని, స్వల్పమైన వారిని గొప్ప జనాంగంగా చేసి దేవుడు దీవించిన విధానం చూస్తే నీ జీవితంలో నువ్వెంతో గొప్ప అద్భుతమైన ఆనందాన్ని పొందగలుగుతావు. యుద్ధమే రాని గొర్రెల కాపరిగా ఉన్న దావీదును దేవుడు తీసుకొచ్చి ఇశ్రాయేలు సామ్రాజ్యానికి రాజుగా చేశాడు. తన ఇంటిలో తృణీకరించబడినవాడు, తిరస్కరించబడినవాడు, నిజంగా పురుగు వంటి వాడిగా ఎంచబడినవాడు. కానీ అటువంటి దావీదును దేవుడు హెచ్చించలేదా? యోసేపును చూసి అన్నలు హేళన పరిచారు, పురుగు వంటి వాడిగా చూశారు, అసూయపడ్డారు. ఇదిగో నీ కలలు ఏమైపోతాయో చూస్తామని అతన్ని అమ్మివేశారు. కానీ అటువంటి యోసేపును ఐగుప్తు దేశానికి ప్రధానమంత్రిగా దేవుడు దీవించాడు. సంఘంలో అందరి చేత నిరాకరించబడి, అందరి చేత మంచి సాక్ష్యం లేని సౌలును దేవుడు పౌలుగా మార్చి తన ప్రజలకు ఆశీర్వాదకరంగా నిలిపి వాడుకున్నాడు. అనేక మంది ప్రజలను మనం చూసినప్పుడు వాళ్ళందరూ తృణీకరించబడి తిరస్కరించబడిన స్థితిలో ఉన్న వాళ్ళే. అటువంటి స్థితిలో ఉన్న వ్యక్తులను దేవుడు ఎంత గొప్పగా హెచ్చించాడు. పరిశుద్ధ గ్రంథంలో 10వ తరం వరకు కూడా ఇశ్రాయేలు జనాంగంలో చేర్చబడకూడదని చెప్పిన మోయాబు వంశంలో నుంచి రూతును జ్ఞాపకం చేసుకొని దేవుడు పరిశుద్ధ గ్రంథంలో ఆమెకు చోటిచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో నువ్వు నిరాకరించబడచ్చు, తృణీకరించబడచ్చు, పురుగు వంటి వారిగా, విలువలేని వారిగా మిమ్మల్ని అందరినీ చూస్తూ ఉండవచ్చు. ఒకవేళ నీ దృష్టిలో నేను అసమర్థత కలిగిన వ్యక్తిని నువ్వు బాధపడుతూ ఉండవచ్చు. కానీ దేవుడు నిన్ను గొప్ప రూపాంతరపరచగలడు. దేవుడు నిన్ను ఆశీర్వదించగలడు. దేవుడు నిన్ను హెచ్చించగలడు. ఉన్నతమైన స్థానంలో నిన్ను నిలబెట్టగలడు. కక్కులు పెట్టబడిన గొప్పదైన నురిపిడి మ్రానుగా నిన్ను నియమిస్తే నీ ముందున్న కొండల్లాంటి సమస్యలు, పర్వతాలు లాంటి సమస్యలను సైతం నువ్వు ధైర్యంగా ఎదుర్కొని వాటిలో నుంచి గొప్ప జయాన్ని నువ్వు తీసుకోగలవు. నీ శత్రువులు, సాతాను శక్తుల ప్రభావం నుంచి కూడా నీ జీవితంలో గొప్ప ధైర్యం కలిగిన వ్యక్తిగా వాటిని ఎదుర్కొని వాటి మీద జయాన్ని పొందే వ్యక్తిగా దేవుడు నిన్ను దీవించాలనుకుంటున్నాడు. పిరికివాడైన గిద్యోనును ధైర్యపరిచి ఇశ్రాయేలుకు న్యాయాధిపతిగా నియమించి జయమిచ్చిన దేవుడే ఈరోజు నీ దేవుడై ఉన్నాడు. కాబట్టి నీ పిరికితనాన్ని విడిచిపెట్టు. దేవుడు నిన్ను గొప్ప రూపాంతర అనుభవంలోనికి తీసుకెళ్ళబోతున్నాడు. నువ్వు ఏ స్థితిలో పడి ఉన్నావో ఆ స్థితిలో లేవనెత్తబోతున్నాడు. ఏ జనుల మధ్య నువ్వు హీనపరచబడుతున్నావో ఆ జనుల్లో తలెత్తుకునే విధంగా శత్రువుల ఎదుట నీకు భోజనం సిద్ధపరచబోతున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకో. కన్నీళ్లు విడవటం మాను. దేవుని సన్నిధిలో ప్రార్థించు. ప్రభువా, నన్ను రూపాంతరపరచయ్యా, నన్ను దీవించయ్యా నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు అద్భుతమైన రీతిలో నిన్ను ఆశీర్వదించి లేవనెత్తబోతున్నాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, కృప కలిగిన మా దేవానికి వందనాలు. ఎంతమంది బిడ్డలు ఈరోజు కృంగిన అనుభవంలో, నాయన నలిగిన అనుభవంలో ఉన్నారు. వారందరికీ కూడా ఈ అద్భుతమైన వాగ్దానం ద్వారా ధైర్యపరిచి వారిని కూడా రూపాంతర అనుభవంలోనికి నడిపించి వారిని దీవించి ఆశీర్వదించి ప్రతి సమస్యను ఎదుర్కొని ప్రభువా నా తండ్రి శక్తివంతులుగా, ధైర్యవంతులుగా, సామర్థ్యత కలిగిన వారిగా, నీ చేత దీవించబడిన వారిగా, హెచ్చించబడిన వారిగా మార్చి ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.